ఇది ఒక LPG gas leakage detecting system. దీన్ని ఎలా తయారు చేశానో వీడియోలో స్టెప్ బై స్టెప్ డీటెయిల్గా ఉంది. అండ్ ఇది ఎలా వర్క్ అవుద్దో చెప్దాం అనుకుంటున్నా, బట్ మీరు వీడియోని ఫుల్గా చూడరు. అందుకే ఈ వీడియోకి నేను ఒక 100 లైక్స్ టార్గెట్ ఇస్తున్నా. తప్పకుండా అందరూ లైక్ టార్గెట్ని కంప్లీట్ చేయండి. అండ్ మన ఛానల్లో ఇటువంటి ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్ మేకింగ్ వీడియోస్ అయితే వస్తుంటాయి. And unboxing videos, some electronic సంబంధించిన వీడియోస్ అన్ని వస్తుంటాయి. అవన్నీ మీకు ఫాస్ట్గా మీరు వాటిని చూడాలనుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆల్ సెట్ చేసుకోండి. నోటిఫికేషన్ వస్తుంది వీడియో అప్లోడ్ చేసిన వెంటనే. ఇక లేట్ చేయకుండా ఈ రోజు ఇంట్రెస్టింగ్ వీడియోలో ఇంట్రెస్టింగ్ గ్యాడ్జెట్ని ఎలా తయారు చేశానో తెలుసుకుందాం. ఫస్ట్ ఒక ఆర్డినో you know బోర్డుని అయితే తీసుకున్నా. మీరు దీని ప్లేస్లో ఆర్డినో నానోని యూజ్ చేసినా పర్లేదు. అండ్ దీంతో పాటు ఇంకొక MQ2 LPG gas detecting సెన్సర్ని అయితే తీసుకున్నా. అండ్ వీటితో పాటు ఒక 9 గ్రామ్ ప్లాస్టిక్ గేర్స్ ఉన్న సర్వో మోటార్ కూడా తీసుకున్నా. అండ్ ఈ ఎంటైర్ సర్క్యూట్ని పవర్ అప్ చేయడానికి ఒక రెండు 18650 బ్యాటరీ సెల్స్ని తీసుకున్నా. అండ్ దీంతో పాటు ఒక సిరీస్ 18650 బ్యాటరీ హోల్డర్ కూడా తీసుకున్నా. అండ్ ఇంకొక బజర్ని కూడా తీసుకున్నా. దీన్ని మనం 6 వోల్ట్ నుంచి 12 వోల్ట్ పైన ఆపరేట్ చేయొచ్చు. మన ఆర్డినోకి కాంపోనెంట్స్ అన్నిటిని కనెక్ట్ చేయడానికి ఒక 2 టైప్స్ ఆఫ్ జంపర్ వైర్స్ని అయితే తీసుకున్నా. మెయిల్ టు మెయిల్ అండ్ అలానే ఫీమేల్ టు మెయిల్ అనమాట. అండ్ మనకు ఒక గ్యాస్ రెగ్యులేటర్ అయితే కావాలి. నేను ఇక్కడ పాత రెగ్యులేటర్ని అయితే యూజ్ చేస్తున్నా. మీరు దీని ప్లేస్లో కొత్తది యూజ్ చేసినా పర్లేదు. అండ్ ఈ కాంపోనెంట్స్ అన్నిటిని మనం ప్లేస్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక PVC షీట్ని అయితే యూజ్ చేస్తున్నా. ఫస్ట్ ఈ MQ2 సెన్సర్కి ఒక 3 జంపర్ వైర్స్ని అయితే కనెక్ట్ చేసుకున్నా, VCC, ground and AO terminal దగ్గర. అండ్ మీరు ఈ ఆర్డినో బోర్డులో చూడొచ్చు, 5 వోల్ట్ అండ్ గ్రౌండ్ అవుట్పుట్ ఉంది కదా, అక్కడ ఈ MQ2 సెన్సర్లో 5 వోల్ట్ని 5 వోల్ట్ దగ్గర అండ్ గ్రౌండ్ని గ్రౌండ్ దగ్గర కనెక్ట్ చేయండి. అండ్ దీనిలో AO pin వచ్చేసి ఈ ఆర్డినోలో AO pin దగ్గర కనెక్ట్ చేయండి. అండ్ ఇప్పుడు మన సర్వో మోటార్ కూడా ఒక 3 జంపర్ వైర్స్ని కనెక్ట్ చేసుకొని ఎక్స్టెండ్ చేసుకోండి సింపుల్గా వాటి వైర్స్ని. సర్వో మోటార్లో సిగ్నల్ పిన్ని ఆర్డినోలో పిన్ నెంబర్ 9 దగ్గర కనెక్ట్ చేసా. అండ్ VCCని వచ్చేసి అవుట్పుట్ 5 వోల్ట్ దగ్గర అండ్ గ్రౌండ్ వచ్చేసి అవుట్పుట్ గ్రౌండ్ దగ్గర కనెక్ట్ చేసా. ఒకే మెయిల్ పిన్కి నేను ఒక 2 ఫిమేల్ పిన్స్ అయితే యాడ్ చేసుకున్నా. సింపుల్గా దీన్ని అయితే మోడిఫై చేసా. అండ్ ఈ పిన్ వచ్చేసి సింపుల్గా అవుట్పుట్ గ్రౌండ్ దగ్గర అయితే కనెక్ట్ చేసుకోండి. అండ్ మీరు స్క్రీన్ పై కూడా డీటెయిల్గా చూడొచ్చు. బజర్లో పాజిటివ్ని పిన్ నెంబర్ 8కి అయితే కనెక్ట్ చేసా. అండ్ గ్రౌండ్ వచ్చేసి సింపుల్గా గ్రౌండ్కి అయితే కనెక్ట్ చేసేసా. అండ్ ఒక step down buck converter module అయితే తీసుకున్నా. దీనిలో అవుట్పుట్కి ఒక 2 జంపర్ వైర్స్ని యాడ్ చేసా. అండ్ బక్ కన్వర్టర్ ఇన్పుట్కి సింపుల్గా మన బ్యాటరీ హోల్డర్ పాజిటివ్ నెగిటివ్ని అయితే యాడ్ చేసేసుకోండి. అండ్ మీరు ఆర్డినోలో VCC ground అని ఒక 2 ఇన్పుట్ టెర్మినల్స్ని గమనించవచ్చు. సింపుల్గా మన బక్ కన్వర్టర్ నుంచి వచ్చిన ఫైనల్ అవుట్పుట్ టెర్మినల్స్ని 5 వోల్ట్ నుంచి వచ్చేసి VCCకి అండ్ గ్రౌండ్ వచ్చేసి గ్రౌండ్కి అయితే కనెక్ట్ చేసుకోండి. అండ్ మనకి కనెక్షన్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు ఆ కాంపోనెంట్స్ అన్నిటిని ఒక్కొక్కటిగా జాగ్రత్తగా చూసుకొని ఆ సీట్ పై అరేంజ్ చేసుకోండి.
అండ్ మనం యూజ్ చేస్తున్న రెగ్యులేటర్ని తీసుకొని దానిలో ఆన్ ఆఫ్ చేసే టెర్మినల్ ఉంది చూడొచ్చు, దాన్ని ఏమంటారో కరెక్ట్గా ఐడియా లేదు, అది కర్వ్గా ఉంది. దాన్ని మనం శాండ్ చేసుకొని స్ట్రైట్ చేసుకోవాలి. మనకి సర్వో మోటార్తో కొన్ని అటాచ్మెంట్స్ అయితే వస్తాయి. మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా ఈ టైప్ ఆఫ్ అటాచ్మెంట్ని తీసుకొని ఎగ్జాక్ట్ రెగ్యులేటర్కి ఈ ప్లేస్లోనైతే సూపర్ గ్లూని యూజ్ చేసి ప్రాపర్గా స్టిక్ చేసుకోండి. అండ్ then సింపుల్గా సర్వో మోటార్ని ఆ అటాచ్మెంట్కి సెట్ చేసుకోవడమే. అండ్ ఇప్పుడు ఆ రెగ్యులేటర్ కింద నేను ఒక 2 హోల్స్ అయితే వేసుకున్నా, మీకు ఎగ్జాక్ట్లీ వీడియోలో కనిపిస్తుంటుంది. అండ్ ఆ ప్లేవుడ్ షీట్ పై ఒక సైడ్ ఒక 2 హోల్స్ని, ఇంకో సైడ్ ఇంకొక 2 హోల్స్ని అయితే వేసుకున్నా. అండ్ then ఒక 2 జిప్ ట్యాగ్స్ని తీసుకొని వీటిని యూజ్ చేసి మనం ఆ రెగ్యులేటర్ని అక్కడ టై చేసుకోబోతున్నాం అనమాట. ప్రాపర్గా టై చేసుకోండి. మనకి టై చేసుకున్న తర్వాత ఆ రెగ్యులేటర్ అనేది ఎటు మూవ్ అవ్వకుండా ఉండాలి. చూడొచ్చు, నేను ఇక్కడ ప్రాపర్గా టై చేశాను అనమాట, ప్రాపర్గా సెట్ అయిపోయింది. అండ్ then plywood నుంచి ఒక చిన్న పీస్ని అయితే కట్ చేసుకొని తీసుకున్నా. దీన్ని ఆ సర్వో బ్యాక్ సైడ్ ఆ సర్వో మోటార్కి సపోర్ట్ కింద అయితే దీన్ని స్టిక్ చేయండి. మీ మొబైల్ ఫోన్లో ఆర్డినో డ్రాయిడ్ అనే అప్లికేషన్ని ఓపెన్ చేసి అండ్ సింపుల్గా సెట్టింగ్స్లోకి వెళ్ళి బోర్డ్ టైప్ని సెలెక్ట్ చేసుకొని ఆర్డినోలోకి వెళ్ళి మీ బోర్డ్ టైప్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. You know అయితే you know, nano అయితే నానో. అండ్ మీకు కోడ్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసి ఉంటా. అండ్ దాని తర్వాత దాన్ని సింపుల్గా కంపైల్ చేసుకోండి. మీకు కోడ్ లింక్ ఓపెన్ అవ్వలేదు, మీకు కోడ్లో ఎటువంటి ఇష్యూస్ ఉన్నా నన్ను ఇన్స్టాలో కాంటాక్ట్ అవ్వండి. కంపైల్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. కంపైల్ అయిన వెంటనే ఆ కోడ్ని సింపుల్గా అప్లోడ్ బటన్పై క్లిక్ చేసి కోడ్ని అప్లోడ్ చేసుకోండి. చూడొచ్చు, ఇంకా కంపైల్ అవ్వలేదు. ఫైనల్లీ కంపైల్ అయింది. ఇప్పుడు అప్లోడ్ బటన్పై క్లిక్ చేసుకొని అప్లోడ్ చేసుకోవడమే. అండ్ సింపుల్గా ఇక్కడ ఒక రెండు 18650 బ్యాటరీ సెల్స్ని తీసుకొని అండ్ ఈ బ్యాటరీ హోల్డర్లో ప్లేస్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇది సిరీస్ బ్యాటరీ హోల్డర్. బ్యాటరీస్ని ప్యారలల్లో ప్లేస్ చేయకండి, సిరీస్లోనే ప్లేస్ చేయండి. అండ్ ఇక్కడ ప్లేస్ చేసిన వెంటనే మనకి ఇక్కడ పవర్ అవుట్పుట్ అయితే వచ్చింది. చూడొచ్చు, ఇక్కడ లైట్స్ అయితే గ్లో అవుతున్నాయి అనమాట. అండ్ then సింపుల్గా ఒక లైటర్ని తీసుకోండి. నేను ఇక్కడ లైటర్ నుంచి ఓన్లీ గ్యాస్ని రిలీజ్ చేస్తున్నా. రిలీజ్ చేశాను, చూద్దాం డిటెక్ట్ చేస్తుంది అనుకుంటా. డిటెక్ట్ చేయే, చూసారా, డిటెక్ట్ చేసింది. అండ్ ఇక్కడ ఆటోమేటిక్గా మన రెగ్యులేటర్ కూడా ఆఫ్ అయిపోయింది. మళ్ళీ ఇంకోసారి చూడండి, కనిపిస్తుందా? చూడొచ్చు. చూసారు కదా, చాలా నీట్గా వర్క్ అవుతుంది. మనకి ఇక్కడ ఈ సెన్సార్, అదే MQ2 sensor మనకి ఎప్పుడైతే గ్యాస్ని డిటెక్ట్ చేస్తుందో ఆటోమేటిక్గా మోటార్కి సిగ్నల్ పంపించి ఇక్కడ రెగ్యులేటర్ని అయితే ఆఫ్ చేస్తుంది. ఇది దీని వర్కింగ్ ప్రాసెస్ అయితే. వీడియోని ఇక్కడ వరకు చూసారు కదా, మీకు వీడియోలో దీని వర్కింగ్ ప్రాసెస్ అండ్ అలానే కోడ్ ఎలా అప్లోడ్ చేయాలి మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసా. మీకు ఎక్కడైనా ఏ స్టెప్ అయినా అర్థం కాకపోతే వీడియోని ఇంకోసారి చూడండి. అండ్ వీడియోకి మాత్రం తప్పకుండా 100 లైక్స్ టార్గెట్ని కంప్లీట్ చేయండి. అండ్ మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్ మేకింగ్ వీడియోస్ అన్ని మన ఛానల్లో అప్లోడ్ అవుతుంటాయి. అండ్ మీకు ఫాస్ట్గా మీరు ఆ వీడియోని చూడాలనుకున్నట్లయితే నోటిఫికేషన్ కూడా ఆలో సెట్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈ సండే వీడియో. మళ్ళీ నెక్స్ట్ సండే ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు stay tuned to tech experiment in Telugu. Bye friends.